జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్ మున్సిపల్ ఎన్నికల్లో రాజకీయ స్వార్థం, పోలీసుల మానవత్వం వెలుగు చూశాయి. ఓ వృద్ధురాల్ని ఓటు వేయించేందుకు పోలింగ్ కేంద్రానికి తీసుకొచ్చిన పార్టీ నాయకులు పని ముగిశాక ఆమెను పట్టించుకోకుండా వదిలేశారు. ఎండలో దిక్కుతోచక కూర్చున్న ఆమె దీనస్థితిని గమనించిన సీఐ ప్రదీప్ కుమార్ తక్షణమే స్పందించారు. తన పోలీస్ వాహనంలోనే ఆమెను క్షేమంగా ఇంటికి చేర్చి అండగా నిలిచారు. నాయకుల తీరుపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేయగా సీఐపై ప్రశంసలు కురుస్తున్నాయి.
అందరు కవర్ అవుతారు.
ఆ నడుములు అప్పుడే ఇరిగినట్టు. ఒకరు పోయిరా పో, నువ్వు పోయా, నువ్వు పోయిరా.
నిజంగా కట్టే
కట్టేం తేలే. హోటల్ చూడు.
ఈ ఫోటో డౌటే కానీ ఆ ఫోటో అయితే వస్తుంది. ఓకే.